ఎగ్జామ్ పేపర్ 9 గంటలకి ఇంకా చాలా రిలాక్స్డ్గా ఉన్నావు, ఫ్యాషన్ షోకి వెళ్ళే వాళ్ళ ఉన్నావు, అసలు కొంచెం కూడా భయం లేదు.
అమ్మా, పేపర్ వచ్చినా ఆన్సర్ రాకపోతే ఏంటి లాభం? ఫెయిలే కదా.
ఇన్ని కబుర్లు చెప్తున్నావు కదా, అసలు నీకు మొన్న చెప్పిన ప్రశ్న ఏంటో గుర్తుందా?
ఓ అదా, సార్ నోట్లో ఏమన్నారంటే నెట్ఫ్లిక్స్ చూడొద్దన్నారు.
అది నెట్ఫ్లిక్స్, యూట్యూబ్, సిలబస్ కాదురా, నువ్వు నోట్స్ మీద పిచ్చి పిచ్చి రాతలు రాయొద్దని చెప్పారు.
అమ్మా, పేపర్కు ముందు రోజు నిద్ర లేదు, ఆహారం లేదు, కానీ నా బాడీకి అదంతా ఏం తెలుస్తుంది? నిద్రే వస్తుంది.
నీ మైండ్ నిద్రలోనే పేపర్ రాస్తుందరా? ఏ న్యూస్ ఛానల్లో వచ్చి తీరుతుందిరా నువ్వు పాస్ అయితే?
అక్క, బాబుని స్కూల్కి కాకుండా నేరుగా కోచింగ్ సెంటర్కి తీసుకెళ్దామా?
అయ్యో తమ్ముడు, కోచింగ్ సెంటర్ వాళ్ళు చూడగానే డౌట్ వచ్చేస్తుంది వీడికి ఏమీ రాదని.
అమ్మా, అంకుల్ ఓవర్ చేస్తున్నాడమ్మా.
ఎగ్జామ్లో ఏమైనా రాయి బాబు, మార్క్స్ రాకపోయినా నీ పాపం మాత్రం రాసుకో.
ఓకే అమ్మా, ఆన్సర్స్ రాకపోతే హ్యాండ్ రైటింగ్ లో రాసి ఫిల్ చేసి పెట్టేస్తాను. మీకు మా వీడియోస్ నచ్చినట్లయితే ఇంకా మరిన్ని వీడియోస్ కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, గంట సింబల్ని గట్టి కొట్టండి.